హాయ్ వివర్స్, మనం వచ్చేసి తెనాలి రామలింగడు అనేటువంటి నాలుగవ తరగతి తెలుగు KARNATAKA GOVT చూస్తూ ఉన్నాము. తెనాలి రామలింగ కవి చేస్తున్నటువంటి విచిత్రమైనటువంటి పనులు చూసి శ్రీకృష్ణదేవరాయలకు కోపం వచ్చింది. ఒకసారి రాయలు వికట కవిని శిక్షించాలనుకున్నాడు. చక్రవర్తి భువన విజయము మంటపములో కొలువు తీరి ఉన్నాడు. రాయలు సేనాపతి భటులతో కలిసి రామలింగ కవిని ఊరికి బయటకు తీసుకుని పోయి గొయ్యి త్రవ్వి తల మాత్రం కనపడేలా గోతిలో పూడ్చి ఏనుగులతో తొక్కించండి, ఇది నా ఆజ్ఞ అని చెప్పేసి చెప్పాడనమాట ఈ యొక్క తెనాలి రామలింగుడిని. భటులు రామలింగని బయ ఊరి బయటకు తీసుకుని పోయి తల మాత్రం కనపడేలా పూడ్చిపెట్టారు. సేనాపతి గారు ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి భటులు అంటూ ఉన్నారు. సేనాపతి వెళ్దాం పదండి, గజశాలకు వెళ్ళి ఏనుగులను తీసుకొద్దాము అని చెప్పి సేనాధిపతి చెప్తూ ఉన్నాడు భటులకి. గూని చాకలి ఒక అతను వెళ్తూ ఉన్నాడు అనమాట. దారిలో వెళుతూ గొంతు దాకా పూడ్చి పెట్టబడినటువంటి రామలింగను చూసి, బాబు మీరెవరు, మిమ్మల్ని ఇలా కంఠం దాకా ఎందుకు పూడ్చిపెట్టారు అని అడిగాడు. రామలింగడు, ఓ చాకలి, నేను చాలా కాలం నుండి గూని వల్ల ఎంతో బాధపడుతున్నాను. వైద్యుణ్ణి సంప్రదించాను. ఆయన ఈ ఆయన ఈ విధంగా చేస్తే గూనిపోతుందని చెప్పాడు. అందువల్ల ఇలా చేయించుకున్నాను అన్నాడనమాట. చాకలి, నేను కూడా గూని వల్ల విపరీతంగా బాధపడుతున్నాను బాబు, నేను కూడా మీలాగే చేయించుకుంటాను అన్నాడు. రామలింగడు, సరే నన్ను బయటికి తీయి. చాకలివాడు రామలింగని బయటికి తీసి, అయ్యే బాబోయ్ మీ గూని పోయింది, నేను కూడా ఈ గోతిలో నిలుచుకుంటాను, దయచేసి మీరు నన్ను గోతిలో గో గొంతు దాకా పూడ్చిపెట్టి పుణ్యం కట్టుకోండి అని చెప్పి చాకలివాడు చెప్పాడనమాట. రామలింగడు, అంతే అంతకంటే నా చాకలి, ఇదిగో మట్టి పోస్తున్నాను, నేను రేపు మళ్ళీ వచ్చి నిన్ను గో గోతిలో నుంచి బయటికి తీస్తాను అని చెప్పేసి నీ గూని కాస్త మటుమాయమైపోతుంది అని రామలింగడు పోయిన తర్వాత భటులు ఏనుగుల్ని తీసుకుని వస్తారనమాట తొక్కించడానికి. ఆ తర్వాత ముఖం చూశారు సేనాధిపతి. ఓరి నీవెవరు, ఈ గోతిలో మనిషి ఏమయ్యాడు అన్నాడనమాట. చాకలి, బాబు నేను రాజుగారి చాకలిని, జరిగిన విషయం వివరిస్తాడు. సేనాపతి, చాకలి, రామలింగుడు నిన్ను మోసం చేశాడు, పోనీలే మా భటులు నిన్ను బయటకు తీస్తారు, బయ ఇంటికి వెళ్ళు అని చెప్పి చెప్పారనమాట. రామలింగడు మరుసటి రోజు మహారాజా నమస్కారము, సభా సభ్యులందరికీ వందనాలు అని చెప్పి చెప్పుకుంటూ వచ్చాడు రామలింగడు. రాయలకు కోపం వచ్చింది. ఆశ్చర్యంతో, ఓ రామలింగ కవి, నిన్ను ఏనుగులతో తొక్కించి చంపమని సేనాధిపతికి ఆజ్ఞాపించాను కదా, మరెలా నీవెలా రాగలిగావు అన్నాడు. రామలింగడు, మహారాజా, దారిలో వెళ్తున్నటువంటి గూని చాకలి నన్ను రక్షించాడు, జరిగిన కథ పూసగుచ్చినట్టు చెప్పాడు. రాయలు, బలా రామలింగ బలా, నీ తెలివితేటలు అమోఘము, నీ చాతుర్యానికి మేమెంతో మెచ్చుతున్నాము, సంతోషిస్తున్నాము అని చెప్పేసి ఈ రత్నాహారాన్ని మీకు బహుమ బహు బహుమానంగా ప్రసాదిస్తున్నామని చెప్పేసి రామలింగుడికి ధన్యవాదాలు మహారాజా ధన్యవాదాలు అని చెప్తూ తనకి ఒక రత్నహారాన్ని ఇవ్వడం జరిగిందనమాట. రామలింగడు భువన విజయం నుంచి వెళ్ళిపోతాడు. ఈ విధంగా అత్యంత చాతుర్యంతో చాలా విషయాలను వచ్చేసి నడుపుకుంటూ వెళ్ళాడు. మీరు ఆ యొక్క తెనాలి రాముడు అనేటువంటి సీరియల్ కూడా ఇప్పుడు వస్తూ ఉంది టీవీలో, మీరు చూడొచ్చు. అభ్యాసాలు. ఇక్కడ కఠిన పదాలకు అర్థాలు వచ్చేసి చూద్దాము. ఆజ్ఞ అంటే ఉత్తర్వు లేదా శాసించు. గజశాల అంటే ఏనుగులు ఉండేటువంటి స్థలాన్ని గజశాల అని అంటారు. సంప్రదించటము సలహా పొందడము, విపరీతంగా ఎక్కువగా, అమోఘం సాటిలేనిది, చాతుర్యం నేర్పు. ఇక్కడ కొన్ని పదాలు ఉన్నాయి, వాటిని గట్టిగా చదవండి. శ్రీకృష్ణదేవరాయలు, సేనాపతి, భటులు, గజశాల, పుణ్యం కట్టుకుండి, పూడ్చిపెట్టారు, తొక్కించండి, కంఠం, తెనాలిరామ తెనాలిరామ లింగ కవి, నమస్కారము, ధన్యవాదాలు, అమోఘం, రత్నహారం.